ఫ్రెండ్స్, మనకి కెనరా బ్యాంకు నుంచి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో Apply చేసుకునే విధంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నెలకు 22,000 రూపీస్ శాలరీ పే చేస్తారు. ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదు. ఏపీ తెలంగాణ వాళ్ళందరూ కూడా Apply చేసుకోవచ్చు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, కెనరా బ్యాంక్ సెక్యూరిటీస్ లిమిటెడ్ నుంచి అఫీషియల్గా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క రిక్రూట్మెంట్ డీటెయిల్స్ కంప్లీట్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. AP, Telangana male and female candidates అయితే Apply చేసుకోవచ్చు. ఇందులో మనం చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే కనుక జూనియర్ ఆఫీసర్ అని చెప్పి, సో కంపెనీ సెక్రటరీ అని చెప్పి, సో ఈ విధంగా చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియన్స్ ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చు. ఏ స్టేట్ వాళ్ళైనా కూడా Apply చేసుకోవచ్చు. మరి జాబ్స్కి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి సంబంధించిన లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే జూలై 31 వరకు మీకు టైం అయితే ఉంది. సో అప్లికేషన్స్ అనేవి ఓన్లీ ఆన్లైన్ విధానంలో అయితే మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు, గమనించాలి ఫ్రెండ్స్. మరి ఇందులో మనకి భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల వివరాలు. సో ఇక్కడ మనం చూస్తే కనుక వేకెన్సీస్ లిస్ట్ ఇదంతా కూడా పక్కన అయితే మనం చూడడానికి అయితే కనిపిస్తుంది. పర్వాలేదు, వేకెన్సీస్ అయితే బాగానే ఉన్నాయి. సో వీటికి సంబంధించిన ఏజ్ చూసుకున్నట్లయితే 22 నుంచి 30 మధ్యలో మీకు ఏజ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. సో మనకి భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల లిస్ట్ అయితే ఇక్కడ మనం చూడడానికి అయితే కనిపిస్తుంది. సిఎఫ్ఓ అని చెప్పి, సెక్రటరీ జాబ్స్ ఉన్నాయి, డీలర్ జాబ్స్ ఉన్నాయి, మార్కెటింగ్ జాబ్స్ ఉన్నాయి, జూనియర్ ఆఫీసరు, ట్రైనీ, ఇటువంటి జాబ్స్ అయితే మనకి భర్తీ చేస్తున్నారు. లొకేషన్ మనకి ముంబై, బెంగళూరు, ఆల్ ఓవర్ ఇండియా కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, వేకెన్సీస్ 25 ఉన్నాయి కదా, ఇందులో ఆల్ ఓవర్ ఇండియా అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి లొకేషన్ ఎక్కడైనా ఇవ్వచ్చు, మన స్టేట్లో కూడా ఇవ్వచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో దీంతోపాటు మనకి రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకేమో 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ అభ్యర్థులకేమో 3 ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో మినిమం మీకు ఇక్కడ స్పెషల్ రిక్రూట్మెంట్ జాబ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు, అంటే నార్మల్గా వేరే జాబ్స్ అనమాట. సో వాటికి సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ మనం చూడడానికి అయితే కనిపిస్తుంది. సో వీటికి కూడా సేమ్ అంతే, 22 నుంచి 30 మధ్యలో మీకు ఏజ్ అయితే కావాలి. పక్కనే మనకి వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇచ్చారు. సో ఒకసారి చూసుకొని మీకు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే కనుక వాటికి కూడా మీరైతే Apply చేసుకోవచ్చు. దీనికి కూడా మనకి రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి చెప్తున్నారు. దీనికి కూడా మనకి సో జూలై 31 వరకు కూడా మీరైతే Apply చేసుకోవచ్చు. సో మనకి ఎక్కువ జాబ్స్ ఈ యొక్క వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి నార్మల్గా డిగ్రీ ఎవరైతే ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే Apply చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి ఫ్రెషర్స్ can apply, ఎవరైనా Apply చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే లేదనమాట. సో దీనికి కూడా చూడండి, జూనియర్ ఆఫీసర్ జాబ్స్ కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు Apply చేయొచ్చు. మార్కెటింగ్ జాబ్స్ కూడా ఎనీ డిగ్రీ ఉంటే Apply చేయొచ్చు. సో అలాగే ఎంబీఏ జాబ్స్ కూడా ఉన్నాయి. ఎంబీఏ ఫైనాన్స్ చేసిన వాళ్ళకి రీసెర్చ్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా మోస్ట్లీ మనకి ఇక్కడ ఉన్న జాబ్స్ అన్ని కూడా డిగ్రీ క్వాలిఫికేషన్తోనే మోస్ట్లీ జాబ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. 50% మార్కులు మినిమం మీకు అయితే ఉండాలి, అప్పుడైతే మీరు ఈ యొక్క జాబ్స్కి అయితే Apply చేసుకోవచ్చు. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక, మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే Apply చేసుకోండి. మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే లేదు కాబట్టి ఫ్రెషర్స్ కూడా మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ శాలరీస్ కూడా చూడొచ్చు, శాలరీస్ కూడా ఎక్సలెంట్ అయితే ఉన్నాయి.
సో ఇక్కడ మీకు 38,000 నుంచి మీకు బేసిక్ పే అయితే స్టార్ట్ అవుతుంది డిప్యూటీ మేనేజర్ ఇటువంటి జాబ్స్కి సంబంధించి. అంటే ఓవరాల్గా చూసుకుంటే 11 ల్యాక్స్ వరకు మీకు ప్యాకేజ్ అయితే ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్కి ఏమో 7 ల్యాక్స్ ఉంటుంది. జూనియర్ ఆఫీసర్కి ఏమో 4.17 ల్యాక్ అయితే ఉంటుంది. సో ట్రైనీ జాబ్స్ ఉన్నాయి కదా మనకి 25 జాబ్స్, 2.88 ల్యాక్స్ అయితే మీకు పర్ యానం ప్యాకేజ్ అయితే వీళ్ళు ఆఫర్ అనేది చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్లో మీకు సో ఏంటంటే మీకు షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఫైనల్ సెలక్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి మీకు కాంట్రాక్ట్ అయితే ఉంటుంది గైస్. సో కాంట్రాక్ట్ వచ్చేసరికి మనకి 3 ఇయర్స్ పాటు కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. ఇక ఎలా అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయొచ్చు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. జూలై 31 వరకు మీకు టైం అయితే ఉంది, త్వరగా అయితే అప్లై చేసుకోండి.